ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మనం ఇప్పుడున్న స్థలం ఇస్రాయేల్ టూర్లో యెరూషలేం ప్రాంతంలో యెరికో ప్రాంతంలో ఉన్నాం. ఈ యెరికో ప్రాంతంలో ఎలీషా ప్రవక్త గారు ఉప్పు వేసినటువంటి బావి ఇది. ఇక్కడే నీటిని మధురంగా మార్చినటువంటి బావిని మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఈ బావిలో ఆయన కొత్త పాత్రలో ఉప్పు తీసుకొని వచ్చి వేయగా నీరు మధురంగా మార్చబడింది. ఈ ఒక్క బావిలోనే కాకుండా ఈ యొక్క యెరికో ప్రాంతం అంతా కూడా అద్భుతంగా నీరు మధురంగా మార్చబడింది. మేము అక్కడికి వెళ్ళి ఆ నీరు తాగినప్పుడు చాలా చాలా టేస్ట్గా ఆ నీరైతే ఉంది ఆ ప్రాంతం అంతట్లో కూడా. ఇది ఆ ఎలీషా ప్రవక్త గారు వేసినటువంటి బావి పక్కనే ఈ యొక్క షాప్ ఉంది. ఈ షాపులో అక్కడికి వెళ్ళినటువంటి యాత్రికులు ఈ కొనుక్కునే దానికి వీలవుతుంది. ఈ యెరికో ప్రాంతంలో ప్రత్యేకత ఏంటంటే ఈ యొక్క ఖర్జూరపు వృక్షాలు, ఖర్జూరపు పండ్లు. ఈ ఖర్జూరపు చెట్లు ఇక్కడ ఉన్నవి. ఇక్కడంతా కూడా విశాలంగా ఒక పెద్ద స్థలం. ఆ రోజున ఏలియా ఎలీషా గారు ఈ యొక్క యోర్దాన్ నది దాటి అవతలకి వెళ్తారు. యోర్దాన్ నది దాటి అవతలకి వెళ్ళినప్పుడు ఏలియా గారిని అగ్ని రథాల మీద ఆయన దేవుడు పరలోక పట్టణానికి తీసుకుపోతాడు. పరలోక పట్టణాన్ని తీసుకెళ్ళిన తర్వాత ఎలీషా ప్రవక్త తిరిగి ఒక్కడే ఈ యెరికో ప్రాంతానికి వస్తాడు. ఈ యెరికో ప్రాంతంలో ఉన్నటువంటి శిష్యులు ఏలియా గారిని వెతకడానికి వెళ్తారు. ఏలియా గారిని వెతికి తర్వాత వచ్చి అంటారు, బోధకుడు అయ్యా, ఈ యొక్క ఊరు మంచిదే కానీ నీళ్లు చెడిపోయినాయి అన్నప్పుడు ఆయన కొత్త పాత్రను తీసుకురమ్మంటాడు. ఆ కొత్త పాత్రలో ఉప్పు వేసి ఆ నీటిలో వేయగా మధురంగా మార్చబడ్డది. కాబట్టి ఇది చాలా చాలా ప్రత్యేకమైనటువంటి స్థలం యెరికో ప్రాంతంలో. ఈ యెరికో ప్రాంతం శపించబడిన ప్రాంతం. యెహోషువ గారు యెరికో గోడలు కూలిపోయిన తర్వాత ఈ యొక్క యెరికో గోడలు ఎవరైతే కట్టిస్తారో వాళ్ళ పెద్ద కుమారుడు చనిపోతాడు అని శపించాడు. ఎవరైతే దానికి పునాదులేసి ద్వారాలు నిలుపుతారో వాళ్ళ చిన్న కొడుకు చనిపోతాడని ఈ పట్టణాన్ని, ఈ యెరికో గోడల్ని ఆయన శపించాడు. కానీ దేవుని యొక్క కృపను బట్టి ఈ ప్రాంతాన్ని ఆశీర్వదించబడింది, దీవించబడింది. యెరికో గోడలు కట్టిస్తే, ఎందుకంటే దేవుడు కూల్చినటువంటి గోడలు తిరిగి కట్టించకూడదు. అందుకని కట్టిస్తే వాళ్ళు చనిపోతారని గోడలు శపించాడు. కానీ ఈ యొక్క యెరికో ప్రాంతాన్ని అయితే శపించలే. ఈ యెరికో ప్రాంతం సమృద్ధిగా ఉంటుంది, సమృద్ధిగా ఆరోగ్యకరంగా ఉంటుంది, చాలా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ వాతావరణం కానీ, ఈ ఖర్జూర వృక్షాలు కానీ ఇవన్నీ కూడా చాలా చాలా సంతోషంగా, నీడగా, మంచి వాతావరణం కలిగి ఈ ప్రాంతం ఉంటుంది.
కాబట్టి ఎంత కూడా నీరు ఇక్కడే ఎలీషా ప్రవక్త గారు ఇక్కడే ఉప్పు వేసినటువంటి ప్రాంతం. చాలా చాలా మంచి ప్రాంతం, చూడదగినటువంటి ప్రాంతం ఈ ప్రాంతం. కనుక ఒకవేళ మీరు యెరూషలేము వెళ్తే ఖచ్చితంగా ఈ ప్రాంతానికైతే వెళ్తారు. కానీ ఇప్పుడు పోయే అవకాశం లేదు కాబట్టి ఈ యొక్క వీడియోని రెండు మూడు సార్లు చూడండి, ఈ యొక్క దేవుని ఆశీర్వాదాలు పొందండి. ఇదిగో ఇక్కడ మనం చూస్తున్నాం ఎలీషా ప్రవక్త గారి ఫోటో ఇది. ఈ యొక్క ఎలీషా గారు మంచి పరిచర్య అయితే చేశాడు. ఇస్రాయేల్ ప్రజలకి గొప్ప ప్రవక్తగా ఈ యొక్క ఎలీషా ప్రవక్త గారు ఉన్నారు. గొప్ప ప్రవక్త, కొన్ని చాలా అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు ఆయన చేశాడు. ఇదిగో మేము వచ్చినటువంటి బస్సులన్నీ కూడా ఆ సైడ్ నిలబడి ఉన్నాయి. ఇక్కడ ఒక ఒంటి ఉంది. ఒంటి మీద మనం ఎక్కి దిగితే కూడా కొంత డబ్బులు అయితే వాళ్ళు రెండు మూడు డాలర్లు పే చేస్తారు. ఇది ఈ ప్రాంతం ఎరికో ప్రాంతం. ఎరికో ప్రాంతంలో జక్కయ్య ఎక్కిన చెట్టు ఒకటి, జక్కయ్య గారు ఉన్న ఇల్లు ఒకటి, అదేవిధంగా యేసయ్య ప్రార్థన చేసినటువంటి శోధనల కొండ, ఈ యొక్క ఎలీషా గారు ఉప్పు వేసిన ఈ ప్రాంతం, ఇవి యెరికో గోడలు. ఇవి చూడదగినటువంటి పరిస్థితి పరిస్థితి ఇక్కడ ఉంటుంది, మనకు కనిపిస్తుంది. ఈ టూర్కి వచ్చినటువంటి యాత్రికులందరూ కూడా ఇక్కడ చాలా సంతోషంగా ఉండడం ద్వారా అందరూ కూడా వచ్చి ఈ చెట్ల కింద చక్కగా ఫోటోలు అయితే తీయించుకుంటూ ఉన్నారు. చాలా సంతోషం, చాలా హ్యాపీగా, చాలా సంతోషంగా ఈ యొక్క ప్రయాణంలో మాకు ఎలాంటి ఆటంకాలు కానీ, ఎలాంటి యుద్ధాలు కానీ, ఏ విధమైనటువంటి సమస్యలు కానీ రాకుండా అందరూ కూడా ఆరోగ్యకరముగా ఈ యొక్క టూర్లు అయితే జరిగింది. చాలా అందరూ కూడా హ్యాపీగానే తిరిగి మరలా కుటుంబాలకి చేరుకున్నాం. కనుక ఈ యొక్క ప్రాంతాన్ని మనం గమనిస్తూ ఉన్నాము. అదిగో ఒంటి కనిపిస్తుంది కదా, ఇది ఒంటి. ఎక్కి మరలా దిగితే రెండు మూడు డాలర్లు తీసుకుంటారు. ఇదిగో ఇక్కడ చాలామంది యాత్రికులైతే వస్తూ ఉన్నారు. చాలా మంచి ప్లేసు ఈ యొక్క యెరికో ప్రాంతం. ఈ యెరికో ప్రాంతాన్ని మనము అద్భుతమైనటువంటి ప్లేసు, చాలా చక్కని ప్లేసు. అవి మా మేము వచ్చిన బస్సులు అవి. కాబట్టి ఇక్కడ మేమందరం కూడా చక్కగా ప్రార్థన చేసుకొని ఈ ప్రాంతంలో చాలా సంతోషంగా ఈ నీటి దగ్గర ఫొటోస్ అయితే తీయించుకుంటా ఉన్నాం. కాబట్టి దేవుడు ఈ ఇప్పటి వరకు చూసిన ఈ వీడియోని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. తప్పకుండా ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే. అలాగే ఒక లైక్ చేయండి, గంట సింబల్ నొక్కండి. నేను చేస్తున్న ప్రతి వీడియో మీకు వస్తుంది. మీరు ఒక లైక్ కానీ చేసినట్లయితే ఇదిగో నా వీడియో ఇంకా అనేక మందికి వెళ్తుంది, నన్ను మీరు ప్రోత్సహించినట్లుంటుంది. కనుక మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. Praise the lord. మరొక వీడియోలో మనం కలుసుకుందాం. Praise the Lord. Hallelujah. Thank you.